హాయ్ అప్కమింగ్ టీచర్స్, ఈరోజు మనం 8th class మ్యాథ్స్లో చతుర్భుజాలను అవగాహన చేసుకోవడం, ఇందులో అభ్యాసం 3.2లో 4 బిట్స్ నేర్చుకుంటాము. ఇక్కడ చూడండి, ఈ రెండు బొమ్మల్లో కూడా ఎక్స్ వాల్యూని కనుక్కోమని చెప్పారు. ఇక్కడ బాహ్య కోణాలు మొత్తం 360 డిగ్రీలు మనకు తెలుసు. ఇక్కడ వచ్చి ఈ రెండు ఇచ్చారు, ఇది కనుక్కోమన్నారు. సో ఈ రెండు ఇది వచ్చి 125, ఇది కూడా 125. ఎక్స్ ఎంతో మనకు తెలియదు. సో దీన్ని టోటల్ తీసుకొని 360లో తీసేసామంటే ఎక్స్ వాల్యూ ఎంతో వస్తుంది కదా. సో 5 250, 250 డిగ్రీలు తీసేసామంటే 110. ఇక్కడ వచ్చి ఎక్స్ వాల్యూ ఎంత అంటే 110. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసామంటే ఇక్కడ ఎక్స్ కనుక్కోమన్నారు. ఇక్కడ వచ్చి 60 ఉంది, ఇది 90 డిగ్రీలు. ఇక్కడ వెలుపల ఎంత వస్తుందంటే ఇక్కడ 90. ఓకే, ఇక్కడ 90 డిగ్రీలు, 70, ఇక్కడ ఎంతో మనకు తెలియదు. సో ఇవన్నీ కూడుకొని 360లో నుంచి తీసేద్దాం. ఇక్కడ వచ్చి 90, ఇక్కడ 60, ఇక్కడ కూడా 90 ఉంది, ఇక్కడ కోణం 70. ఈ మొత్తాన్ని యాడ్ చేసుకున్నామంటే 9 2 18, 24, 31 కదా. దీనిలో 310 తీసేసామంటే 50 డిగ్రీలు. ఇక్కడ ఎక్స్ వాల్యూ ఎంత అంటే 50 డిగ్రీలు. ఓకే, అర్థమైంది కదా. ఇక్కడ 15 భుజాలు కలిగిన క్రమ బహుభుజి యొక్క ప్రతి బాహ్య కోణం ఎంత? క్రమ బహుభుజిలో అన్ని కోణాలు అన్ని భుజాలు సమానంగా ఉంటుంది. అలాంటి క్రమ బహుభుజిలో ప్రతి బాహ్య కోణం ఎంత అన్నారు. బాహ్య కోణం మనకి 360 డిగ్రీలు తెలుసు. ఇక్కడ 15 భుజాలు అన్నారు, అంటే అన్ని భుజాలు 15 15 ఉన్నట్టే. అయితే ప్రతి కోణం బాహ్య కోణం ఎంత అన్నారు. దీన్ని 15తో డివైడ్ చేస్తే సరిపోతుంది. 15 ఒకట్ల 15 రెండుల 30, పోతే 60 0 ఉంటుంది కదా, 15 4 60. సో 24 డిగ్రీలు. సారీ, 250 కాదు, 24 డిగ్రీలు. ఓకే, అర్థమైందా? 360 డిగ్రీల నుంచి 15 డివైడ్ చేస్తామంటే 24 డిగ్రీలు. నెక్స్ట్ ఇక్కడ చూస్తామంటే ఒక క్రమ బహుభుజి యొక్క ప్రతి బాహ్య కోణం 24 డిగ్రీలు ఇచ్చారు. అయితే ఆ క్రమ బహుభుజి యొక్క భుజాల సంఖ్య ఎంత అన్నారు. ఇక్కడ ఏం లేదు, మనము బాహ్య కోణాల మొత్తం 360 కాబట్టి ఈ 24 డిగ్రీలతో డివైడ్ చేసామంటే మనకి ఎన్ని భుజాలో తెలుస్తుంది. ఓకేనా? 6 6 4 6 60 4తో 4 1 4 4 5 20, అంటే 15 భుజాలు అనమాట. ఓకే, ఇవి రెండు ఒకదానికి సేమ్ అట్లే ఉంది చూడండి. 15 భుజాలు ఉన్నప్పుడు 24 డిగ్రీలు వచ్చింది, 24 డిగ్రీలు ఉన్నప్పుడు 15 భుజాలు వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇది లాస్ట్ చూద్దాం. ఒక క్రమ బహుభుజి యొక్క ప్రతి అంతర్కోణం కొలత 165 డిగ్రీలు, ప్రతి అంతర్కోణం. ఓకేనా, అయినా అది ఎన్ని భుజాలను కలిగి ఉంటుంది అన్నారు. ఇక్కడ క్రమ బహుభుజి అంటే చెప్పాను కదా, అన్ని కోణాలు అన్ని భుజాలు సమానంగా ఉంటుందని. దీనిలో ప్రతి అంతర్కోణం విలువ 165 అయితే ఎన్ని భుజాలను కలిగి ఉంటుంది, ఎన్ని అనేది మనకు తెలియదు కాబట్టి ఎన్ వాల్యూ కనుక్కోవాలి మనం. మనకు అంతర్కోణాల మొత్తానికి సూత్రం ఏమో తెలుసు, n - 2 into 180 degrees. ఇక్కడ ఏం చెప్పారు, ఈ అంతర్కోణాల మొత్తం అనేది 165 అంటే ఎన్ ఇంటూ 165 డిగ్రీలు, ఎన్ భుజాలు కదా, ఇంటూ 165 చేస్తామంటే దీంట్లో నుంచి మనం ఎన్ వాల్యూ కనుక్కుంటే ఎన్ని భుజాలు అనేది మనకు తెలుస్తుంది. ఓకేనా, ఇక్కడ ఎన్ ఇంటూ 180 డిగ్రీలు మైనస్ 2 ఇంటూ 180 డిగ్రీలు ఈక్వల్ టు ఎన్ ఇంటూ 165 డిగ్రీలు. ఇది ఇటువైపు, దీన్ని ఇటువైపు తెచ్చుకునేస్తాను. ఓకేనా? ఈ మైనస్ అనేది అటువైపు వెళ్తే ప్లస్ అవుతుంది, ఈ ప్లస్ వాల్యూ ఇటువైపు వస్తే మైనస్ అవుతుంది. అంటే ఎన్ 180 డిగ్రీల్లో నుంచి ఎన్ 165 డిగ్రీలు తీసేస్తే ఈ పక్క వచ్చి 18 2 36 కదా, 360 డిగ్రీలు ఉంటుంది. అంటే 180లో నుంచి 165 తీసేసామనుకోండి, 10లో 5 పోతే 5, 15 ఇంటూ ఎన్ ఇటువైపు ఉంది, ఇక్కడ వచ్చి 360 ఉంది. ఇప్పుడు 15 ఒకట్ల 15 రెండుల 30 కదా, 15 నాలుగుల 60, అంటే ఎన్ని భుజాలు అంటే 24 భుజాలు. అర్థమైంది కదా? ఇక్కడ వచ్చి అంతర్కోణాల మొత్తానికి సూత్రం వచ్చి ఇది. ఇక్కడ వచ్చి ప్రతి అంతర్కోణం అన్నారు, ఎన్ని అంతర్కోణాలు మనకు తెలియదు కాబట్టి ఎన్ ఇంటూ 165 చేసాము. ఈ రెండు ఈక్వల్ చేసి దీంట్లో నుంచి ఎన్ వాల్యూ కనుక్కున్నాం. ఓకేనా? ఇప్పుడు ఎన్ని భుజాలు అంటే 24 భుజాలు.